అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. గత ఇరవై రోజులు బట్టి మనం వీడియో చేయట్లేదు. కారణం ఏంటంటే నేను కొద్దిగా అనారోగ్యం అవ్వటం, కంటికి ఆపరేషన్ చేయించుకోవడం వల్ల ఇన్ని రోజులు వీడియో చేయటం లేట్ అయింది. ఇక వివరాలకు వెళదాం. Andhra Pradesh రైతులకు గుడ్ న్యూస్. Andhra Pradesh ప్రభుత్వం సాదా బైనామాల భూముల క్రమబద్ధీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేను లోపు జరిగిన కొనుగోళ్లకు వర్తించే ఈ పథకం కింద చిన్న సన్నకారు రైతులకు స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీజుల నుండి మినహాయింపు లభిస్తుంది. అర్హులైన రైతులు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ ముప్పై ఒకటి లోపు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ తొంభై రోజుల్లో పూర్తవుతుంది. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. Andhra Pradesh లో సాదా బైనామాల క్రమబద్ధీకరణకు గ్రీన్ సిగ్నల్ రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ ముప్పై ఒకటి లోపు దరఖాస్తు చేసుకునే అవకాశం. ఈ ప్రక్రియ తొంభై రోజుల్లో పూర్తయ్యేలా అధికారులు ప్లాను. Andhra Pradesh సాదా బైనామాల క్రమబద్ధీకరణ కోసం Andhra Pradesh ప్రభుత్వం సాదా బైనామాలకు సంబంధించిన కీలక నిర్ణయం తీసుకుంది. ఈ భూముల క్రమబద్ధీకరించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ క్రమబద్ధీకరణ ద్వారా రిజిస్ట్రేషన్ చేయని భూమి కొనుగోలు పత్రాలైన తెల్లకాగితాలపై వ్యవసాయ భూములను కొనుగోలు చేసిన చిన్న సన్నకారు రైతులకు ప్రయోజనం చేకూరుతుంది. ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేను వరకు జరిగిన కొనుగోళ్లను పరిగణలోకి తీసుకుంటుంది. ఈ పథకం కింద అర్హులైన రైతులు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ ముప్పై ఒకటి లోపు దరఖాస్తు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ క్రమబద్ధీకరణలో భాగంగా రైతులకు స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఫీజుల నుండి మినహాయింపు రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేను నాటికి లావాదేవీలు జరిగి సాదా బైనామాలు రాసుకున్న భూములపై లభిస్తుంది. అంటే భూమిపై హక్కులు పొందటానికి వారు ఎలాంటి అదనపు రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది రైతులకు ఆర్థికంగా ఎంతో ఉపశమనం కలిగిస్తుంది. గతంలో కూడా ప్రభుత్వం పలుమార్లు సాదా బైనామాల క్రమబద్ధీకరణకు అవకాశం కల్పించింది. అయితే ఈ గడువు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటితో ముగిసిపోయింది. రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను, వారి విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఈ గడువును మరోసారి పొడిగించాలని నిర్ణయించింది. ఈ నిర్ణయం వల్ల ఎంతో మంది రైతులు తమ భూములపై చట్టబద్ధమైన హక్కులను పొందగలుగుతారు. ఈ మేరకు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్ సాదా బైనామాల భూముల క్రమబద్ధీకరణకు సంబంధించి మార్గదర్శకాలు జారీ చేశారు. క్రమబద్ధీకరణకు సంబంధించి దరఖాస్తు అందిన తర్వాత తొంభై రోజుల్లోగా పరిష్కరించాలని ఉత్తర్వుల్లో ప్రస్తావించారు. విచారణ తర్వాత సబ్ రిజిస్టర్ దగ్గర అసలు ఒప్పంద అర్రీ రిజిస్టర్ పత్రాల్ని దాఖలు చేయాలని, అలాగే సర్టిఫికెట్ జారీ చేసే రైతులకు ఇవ్వాలని మార్గదర్శకాల్లో పేర్కొన్నారు.
దరఖాస్తు పరిష్కరించటం అంటే తుది ఉత్తర్వులు ఇవ్వటమేనని, లేదంటే పెండింగ్లో ఉన్నట్లే అని కూడా తెలిపారు. సాదా బైనామాల క్రమబద్ధీకరణ కేవలం గ్రామీణ ప్రాంతాల్లోని సాగు భూములకు మాత్రమే వర్తిస్తుంది. ఈ క్రమబద్ధీకరణ పథకం గ్రామీణ ప్రాంతాల్లోని రైతులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు తమ భూములను క్రమబద్ధీకరించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. చిన్న రైతులు అంటే రెండున్నర ఎకరాల మాగాణి లేదా ఐదు ఎకరాల మెట్ట భూమి ఉన్నవారు. సన్నకారు రైతులు అంటే ఒకటి పాయింట్ ఇరవై ఐదు ఎకరాల మాగాణి లేదా రెండున్నర ఎకరాల మెట్ట భూమి ఉన్నవారు ఈ పథకానికి అర్హులు. రైతుకు ఉన్న మొత్తం భూమిని లెక్కించేటప్పుడు వారు సాదా బైనామాల ద్వారా పొందిన భూమిని కూడా పరిగణలోకి తీసుకోవాలి. అంటే రైతు పేరు మీద ఉన్న సొంత భూమితో పాటు సాదా బైనామాల ద్వారా పొందిన భూమిని కలిపి అర్హతను నిర్ణయిస్తారు. క్రమబద్ధీకరణకు దరఖాస్తు చేసుకున్న వ్యక్తి ఆధీనంలోనే ఆ భూమి ఉండటం తప్పనిసరి. అంటే ఆ భూమిని ప్రస్తుతం ఆయనే సాగు చేసుకుంటూ ఉండాలి. ఆడంగుల్లో అనుభవదారుగా నమోదై ఉంటే అది భూమిపై వారి హక్కుకు సరిపోతుంది. దీనికి ఇతర ఆధారాలు పెద్దగా అవసరం లేదు. ఒకవేళ ఆడంగుల్లో అనుభవదారుగా నమోదు లేకపోయినా లేదా రికార్డులు సరిగా లేకపోయినా కొన్ని ఇతరుల ఆధారాలను పరిగణలోకి తీసుకుంటారు. శిస్తు రసీదులు అంటే భూమిపై పన్ను కట్టిన రసీదులు, అలాగే ఈ క్రాపో నమోదు వివరాలను పరిశీలించి అర్హతను నిర్ణయిస్తారు. ఈ విధంగా సాదా బైనామాల క్రమబద్ధీకరణ ప్రక్రియను సులభతరం చేశారు. సాదా బైనామాల క్రమబద్ధీకరణకు రైతులు తమ మండలంలోని మీసేవ గ్రామ వార్డు సచివాలయాల్లో ఫారం పదితో పాటు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తులు కొనుగోలు చేసిన వారు లేదా అమ్మిన వారు ఈ దరఖాస్తులను సమర్పించవచ్చు. ఈ దరఖాస్తులను అధికారులు పరిశీలించి జీవో ప్రకారం చర్యలు తీసుకుంటారు. స్థానిక తహసీల్దార్ ఈ సాదా బైనామాల రిజిస్ట్రేషన్ గురించి నోటిఫికేషన్ జారీ చేస్తారు. రైతుల నుంచి దరఖాస్తులను ఆహ్వానించడంతో పాటు ఊరూరా ప్రచారం కూడా నిర్వహిస్తారు. ప్రభుత్వం ఈ దరఖాస్తులను రైతులు సమర్పించిన తొంభై రోజుల్లోగా పరిష్కరించాలని గడువు విధించింది. ఫస్ట్ కమ్ ఫస్ట్ విధానంలోనే దరఖాస్తులను ఈ దరఖాస్తులను రైతులు సమర్పించిన తొంభై రోజుల్లోగా పరిష్కరించాలని గడువు విధించింది. ఫస్ట్ కమ్ ఫస్ట్ విధానంలోనే దరఖాస్తులను పరిష్కరించాలని, ఇందులో ఎలాంటి మినహాయింపులకు తావు లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి భూ సంబంధ విషయాలు రాష్ట్రంలోని ప్రజలందరికీ తెలియాలి.
తెలిస్తే వారు వారి దగ్గరలో మీ సేవా కేంద్రంలోకి వెళ్ళి లేదా సచివాలయంకి వెళ్ళి వివరాలు తెలుసుకొని మరి సాదా బైనామాల గురించి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎలా రిజిస్ట్రేషన్ పొందాలి అనే వివరాలు కూడా తెలుసుకుంటారు. కనుక చూసిన వారు తప్పనిసరిగా లైక్ ఇచ్చి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.